జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2023-24 బ్యాచ్ కి చెందిన 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ చదువు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. జీవిత సత్యాలను నెమరు వేసుకుని ఆనందంతో పాల్గొన్నారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పెరుమాండ్ల రాజు, నాగపూర్ వెంకటేష్, కటుకూరు రాజు, మెలుగురి కుమారు, సరిగుమ్ముల రామకృష్ణ, కుమ్మరి నరేష్, కుక్కల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఉంటారో వాళ్ళే సమాజంలో మంచిగా తలెత్తుకొని బతకగలిగే స్థితికి వస్తారు. ఇప్పటి పరిస్థితులు అలా లేవు కాబట్టి ఆ విద్యార్థులు ఎలా తయారవుతున్నారు అంటే పోలీసుల ద్వారా దెబ్బలు తింటున్నారు. ఉపాధ్యాయుల ద్వారా దెబ్బలు తిన్న వాళ్ళు సమాజంలో మంచిగా తలెత్తుకొని బతుకుతున్నారు. అదే ఉపాధ్యాయులను దెబ్బలు తినగానే తల్లిదండ్రులు చెప్పగానే.
మీద ఇది సార్తోని రెండోసారి స్టేజీని పంచుకోవడం అనేటువంటిది నేను చాలా సంతోషం నాకు. అయితే ఇక విద్యార్థుల విషయానికి వస్తే మాత్రం నేను ఇక్కడ 91 నుంచి 2000 వరకు వర్క్ చేశాను ఈ స్కూల్ లోపల. అయితే విద్యార్థులను ఎప్పుడు కూడా నేను విద్యార్థులతో ఎప్పుడు కూడా.
లేక నీ మంచి మనసులో నేను లేక, ఓ అందమైన బొమ్మ నా గుండె పగిలేనమ్మా, నా ప్రేమే ఏమైనదమ్మా, కొంత నువ్వే చెప్పవమ్మా. పాటల తప్పుంటే కొట్టిరి. గుట్టను నేను కొండను జగతికి పట్టు కొమ్మను, గుట్టను నేను కొండను చిత్రాల వెలిసాల నేలను, తరగని సంపద నా ఒడిలో, తరగని సంపద నా ఒడిలో, గుట్టను నేను కొండను చిత్రాల వెలిసాల నేలను, బతుకు దారిలో సాగిపోయేటి పోరు బిడ్డలకు అండను, శత్రువు నిర్బంధం ఎదురయ్యి వస్తే కాపాడే కంటి పాపను, ఎదురు కాల్పుల్లోన కనుమూసిపోతుంటే విలవిలలాడ నేను ఆయువు పట్టును వెలిగాను వెలిచాల గుట్టను గుట్టను నేను కొండను జగతికి పట్టు కొమ్మను. ఈ అవకాశం ఇచ్చిన మీ మనసులను నొప్పిస్తే నన్ను క్షమించాలని కోరుకుంటూ, అదేవిధంగా పేరు పేరున.
హలో, చాలా అద్భుతమైన పాటలు పాడాడు.
సభను అలంకరించిన గురువు సమానులైన వెంకటమల్లు సార్, సో విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు. సో మొన్ననే అర్జెంట్ వర్క్ ఉన్నా మిమ్మల్ని చూడాలని చెప్పి నేను ప్రోగ్రామ్ను షెడ్యూల్ను అటు ఇటు జరిపి ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఫస్ట్ రాజేందర్ ఫోన్ చేసిండు, తర్వాత కవిత ఫోన్ చేసింది, భవాని కూడా ఫోన్ చేసి చాలా సంవత్సరాలు అవుతుంది, 21 ఇయర్స్.
మేము కూడా చిట్యాలంటే నాకైతే స్పెషల్గా అభిమానం. ఈ స్కూల్ అంటే నాకు ఎందుకో మరి చాలా స్కూల్లో చేసిన కానీ చిట్యాలని పేరైనా కానీ మాకెందుకో మైండ్ డైవర్ట్ అయిపోతుంది. నేను రాజేందర్ సారు, తర్వాత వెంకన్న కానీ అందరు కూడా మేము సీనన్నతోటి కూడా మేము వర్క్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్న సార్లతోటి నేను కొంచెం పరిచయం ఉంది నాకు. ఆ సార్ల గురించి నేను చెప్తా. చిట్యాల హై స్కూల్లోకి నిజానికి ఒక అకాడమిక్ ఇయర్ నేను నష్టపోకుండా నాకు స్టూడెంట్స్ను పరిచయం చేసింది ఎవరంటే మనకు శ్యామ్ సుందర్ రెడ్డి సార్. సార్కి ఒకసారి క్లాప్స్ కొట్టాలి ఫస్ట్. నాకు ఈ వేదిక నుంచి వెళ్ళి సార్ జరిగింది. ఎందుకంటే నేను నిజానికి అకాడమిక్ ఇయర్ నేను రాకపోతున్నాను. సార్ చాలా కష్టపడి ట్రాన్స్ఫర్లో నన్ను 9 పాక నుంచి వెళ్ళి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అప్పుడు 7th class ఇందులోనే ఉండే. ఆ ఉన్న 7th class batch అనేది వాళ్ళు గెట్ టుగెదర్ చేసుకున్నారు. దానికి నేను అటెండ్ అయినా. నాగరత్న మేడం వాళ్ళ సార్ వాళ్ళు సేమ్ ఇయర్. తర్వాత రాజేంద్ర సారు, నేను, మహేశ్వర్ సారు మాత్రం ముగ్గురం ఒకటేసారి రావడం జరిగింది. మా ఇక్కడ మళ్ళీ సార్ను మేము చూసినప్పుడు ఇక్కడ మేము జాయిన్ అయినప్పుడు ఫస్ట్ ఎవరంటే బాగా పురువృద్ధులు ఉన్నారు ఇక్కడ, చాలా మేధావులు. అందులో రామ్మోహన్ సారు, తర్వాత ఐలయ్య సారు, లక్ష్మీనారాయణ సారు, వీళ్ళు ముగ్గురు.
అలానే ఉండు, ఒక్క నిమిషం. Okay right.
చలో తొందరగా కానివ్వాలి ఫోటో రాజు. చలో వేదిక నుంచి రిలీవ్ కావాలి తొందర. భాష మహేందర్ తొందర. నెక్స్ట్ 10 మంది మిత్రులు రెడీగా ఉండాలి. మన రాజేందర్ సార్ గారు, సార్ శ్యామ్ సుందర్ సార్ గారు కాలేదు ఇంకా
నింగినేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను, ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాల దొరికెను.
సార్ తొందర రిలీవ్ చేయాలి. సాంబశివుడు
తత్వమందింపడి నిన్ను కన్న ఊరిలోన.
వివిధ శాఖల్లో జాబ్లు వచ్చినటువంటి వాళ్ళు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, రైల్వే, ఇంకే శాఖలో వచ్చినా కూడా వేదిక మీదకి రావాలి.
అరే పూర్ణచందర్.
మాత్రం 100 మంది డాక్టర్లను తయారు చేయవచ్చు, 100 మంది అడ్వకేట్లను తయారు చేయొచ్చు, 100 మంది కలెక్టర్లను తయారు చేయొచ్చు. 100 మంది టీం సక్సెస్ చేశారు. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా.